ప్రస్తుతం BJP మంచి ఫామ్లో ఉంది అని చెప్పక తప్పదు. దేశంలో 29 రాష్ట్రాలు ఉండగా ఇప్పటికే 21 రాష్ట్రాల్లో అధికారాన్ని అనుభవిస్తున్నారు. దీంతో దేశంలో వాళ్ళకి ఎదురు లేకుండా పోతోంది. దానికి తోడు వాళ్ళకి అహంకారం కూడా పెరిగింది అని చెప్పక తప్పదు. రీసెంట్గా Tripura లో అధికారాన్ని చేజెక్కించుకున్న BJP గెలిచిన మరుసటి రోజు నుంచి ఆ రాష్ట్రంలోని సిపిఎం నాయకులపై పెత్తనం చెలాయిస్తున్నారు. అందులో భాగంగా ప్రపంచం విప్లవకారుడు లెనిన్ విగ్రహాన్ని అక్కడ BJP నాయకులు పగలగొట్టిన వీడియో ఇప్పుడు అన్ని న్యూస్ ఛానల్స్ లో టెలికాస్ట్ అవుతోంది. సోషల్ మీడియాలో కూడా వైరల్ గా మారింది. 2 దశాబ్దాలు పరిపాలించిన సిపిఎం నాయకులపై అధికారంలోకి వచ్చిన మరుసటి రోజే ఇలా దౌర్జన్యానికి పాల్పడడం BJP నిరంకుశానికి నిదర్శనం అని రాజకీయ విశ్లేషకులు చెప్పుకుంటున్నారు. కొంచెం కూడా రెస్పెక్ట్ లేకుండా ఇలా చేయడంపై సిపిఎం నాయకులు మండిపడుతున్నారు. ఒకవేళ నెక్స్ట్ మళ్లీ నరేంద్ర మోడీ పీఎం అయితే తెలుగు రాష్ట్రాల సీఎంల పరిస్థితి కూడా ఇలాగే ఉంటుందని రాజకీయ విశ్లేషకులు చెప్పుకుంటున్నారు. అధికారంలోకి వచ్చిన మరుక్షణం తెలుగు రాష్ట్రాల సీఎంలను ఏదో ఒక కేసు పెట్టి హింసిస్తాడని చెప్పుకొస్తున్నారు. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల సీఎంలు నరేంద్ర మోడీకి చుక్కలు చూపిస్తున్నారు. పార్లమెంటు నిరసన తెలుపుతూ మోడీకి తలనొప్పిగా మారారు. అందుకోసమే వీళ్ళని ఏదో విధంగా హింసించాలి అని టార్గెట్ చేసినట్లు సమాచారం. కానీ అంత సీన్ ఇక్కడ ఉండదు. ఇక్కడ ఉండేది చంద్రబాబు, కేసీఆర్. మీ పప్పులు ఇక్కడ ఉడకవు అని మరి కొంతమంది కమెంట్స్ చేస్తున్నారు. చూద్దాం నెక్స్ట్ స్టెప్ మోడీ ఏం చేస్తాడో అని.